యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాము. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యము నిత్యము నిలుచును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యము నిత్యము నిలుస్తుందని యెషయా భక్తుని ద్వారా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ లోకంలో అశాశ్వతమైన లోకంలో మనం జీవిస్తూ ఉంటున్నాము. మరి ఈ అశాశ్వతమైన లోకంలో మరి అన్నీ కూడా వ్యర్థమేనని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు మాట్లాడుతూ వారికి నిరీక్షణ, ఆదరణ కలిగిస్తూ, దేవుడు వారున్న కష్టకాలములో వారు బందీలుగా బబులోను రాజ్యంలో ఉన్నప్పుడు దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన యెషయా ద్వారా ఈ మాటలను మాట్లాడుతూ ఆయన వారికి చెప్తూ ఉంటున్నాడు, ఇజ్రాయేలీలు గడ్డి వలె కోయబడతారని, ఆ యొక్క పూలు వాడిపోయినట్టుగా వారు వాడిపోతారని, వాడిపోయి రాలిపోతారని దేవుడు వారికి గుర్తు చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, వారి యొక్క నమ్మకత్వము ఏ రీతిగా ఉందంటే మరి గడ్డిలాగా పూల్లాగా అవి వాడిపోతాయి, పడిపోతాయి అని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఎందుకు పూలు రాలిపోతాయి, గడ్డి వాడిపోతుంది, ఎండిపోతుంది అంటే దేవుని యొక్క ఊపిరి వారి మీద ఊదగా ఆ రీతిగా జరుగుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడలకు ఆదరణ ఎక్కడ కలుగుతుంది, ఎప్పుడు కలుగుతుంది అంటే వారు దేవుని వైపు చూసినప్పుడు, దేవుని వాగ్దానాల మీద ఆధారపడినప్పుడు వారు నిత్య రాజ్యంలో ఉండగలుగుతారు. దేవుడు తన బిడ్డలైన వారికి రక్షణ కలిగిస్తానని, విడుదల కలిగిస్తానని ఇజ్రాయెల్ ప్రజలకు వాగ్దానం చేశారు. దేవుని యొక్క మాట, ఆ మాట నెరవేరుతుంది. అందుకే దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఆయన మాట నిత్యము నిలిచేదైంది, అది తప్పకుండా నెరవేరుతుంది.
ప్రతి విశ్వాసి కూడా దేవుని యొక్క మాటలను నమ్మే బిడ్డగా ఉండాలి. దేవుని వాక్యమును నమ్మే బిడ్డగా ఉండాలి. దేవుని వాక్యమును ఆధారము చేసుకొని జీవించాలి. నా ప్రియమైన వార్లారా, దేవుడు తన బిడ్డలకు ఏది కూడా తక్కువ చేయడు. ప్రతిదానిని ఆయన సమకూర్చి వారికి సహాయము చేసే దేవుడు అంటున్నాడు. దేవుడి వాక్యము శక్తివంతమైనది. దేవుని వాక్యము బలమైనది. ఆ బలమైన దేవుని వాక్యమును మనము ధ్యానించే బిడ్డలుగా మనం ఉండాలి. కీర్తనల గ్రంథము నూట మూడో అధ్యాయం పదహైదు నుంచి పద్దెనిమిది వచనాల్లో మనం చూసినట్టయితే, నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడి పువ్వును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని ఎరగదు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు వారి గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిల్చును. ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరమున నిలుచునంట. హల్లెలూయా. చూసారా నా ప్రియమైన వాళ్ళారా, నరుని ఆయువు గడ్డి వలె ఉంది. అది ఎప్పుడు ఆ యొక్క టైం అయిపోతుందో తెలీదు. పువ్వు పూనట్లు వాడు పూస్తాడు, దాని మీద గాలి వీచగా అది లేకపోతుందంట. ఆయన ఆయన నిబంధనను గైకొని ఆయన కట్టడలు అనుసరించి నడుచుకొను వారి మీద, యెహోవా యందు భయభక్తులు గలి వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. ఈ మన జీవితాలు ఏ రీతిగా ఉన్నాయని వాక్యంలో భక్తుడు వివరిస్తూ ఉంటున్నాడు. అడవి పువ్వు పూయినట్లు పూస్తున్నాం అంతే. గాలి వీచగా మనం ఎక్కడికి వెళ్తామో తెలీదు. అయితే ఆయన నిబంధనను గైకొని, అనగా ఆయన వాక్యాన్ని గైకొని వాక్యానుసారంగా ఎవరైతే ఉంటారో అట్టి వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుస్తుందంట. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యానికి నువ్వు దూరంగా ఉన్నావేమో, దేవుని వాక్యం మీద నువ్వు ఆధారపడకుండా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ బ్రతుకుతూ ఉన్నావేమో. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డ, దేవుని వాక్యము సజీవమైనది, దేవుని వాక్యము బలమైనది. ఆ బలమైన దేవుని వాక్యము ద్వారా మనము మన జీవితాలను సరిచేసుకునే వారిగా ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ వా నిన్ను నిన్ను ఆయన నీతో మాట్లాడుతూ నిన్ను వాక్యం మీద ఆధారము ఉండాలని ఆయన చెప్తుంటున్నాడు. ఎందుకంటే ఆయన మాట నిత్యము నిలిచేది కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఎనభై తొమ్మిదో వచనములో, నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. నీవు నియమించిన కట్టడలను, ఆజ్ఞలను, నీ వాక్యము ఏదైతే ఉందో దానిని నేను అనుసరించి నడుచుకొనున్నట్లు, అయ్యా నీ వాక్యం మీద ఆధారపడే బిడ్డగా నేనుండినట్లు నీ కృపచేత నన్ను నింపు అని భక్తుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యము బలమైనది కదా. దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకునే దేవుడు కదా. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కదా. వాగ్దానమును నెరవేరుస్తాడు కదా. వాగ్దానములను ఆయన నెరవేర్చే దేవునిగా మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయమును మనం ఒకసారి చూసినట్టయితే ఆయన పది పదకొండు వచనాల ద్వారా మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. యెషయా గ్రంథము యాభై ఐదు, వర్షము హిమము ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తనానికి విత్తనానికి విత్తనమును భూ భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగురించి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యము సఫలము చేయును. హల్లెలూయా. వర్షము ఏ రీతిగా భూమి మీద కురుస్తుందో, ఆ వర్షం వర్షం వచ్చినప్పుడు విత్తనము విత్తినప్పుడు ఏ రీతిగా అది ఫలిస్తుందో, అదే రీతిగా దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట కూడా నిష్ఫలము అయి దేవుని దగ్గరికి తిరిగి మరలి వెళ్ళదంట. అది అనుకూలమైన దానిని నెరవేరుస్తుందంట. నేను పంపిన కార్యమును సఫలము చేయును. దేవుని యొక్క మాటలు ఏవైతే ఆయన మన కొరకు పంపి ఉన్నాడో అవన్నీ కూడా సఫలమవుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైన వారులారా, దేవుని వాక్యమును మనం ఆధారము చేసుకొని దేవుని వాక్యాన్ని నమ్మే బిడ్డలుగా, దేవుని వైపు చూస్తూ దేవుని ఆరాధించే బిడ్డలుగా, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచి మనుషుల వైపు కాదు కానీ జీవము కలిగిన దేవుని వాక్యమును మనం ఆధారము చేసుకొని బ్రతికే వారిగా మనం ఉండాలా. ఆయన మాట నిష్ఫలము కాదంట, అప్రయోజనము కాదు. ఆయన పంపిన ప్రతి మాట కూడా జీవమైన మాట. ఆ మాట ద్వారా అద్భుతాలను మనము చూడగలుగుతాం. దేవుడు నోటితో పలికినప్పుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగయింది కదా. ఆ వాక్కు ఏదైతే ఆయన నోటి నుండి వచ్చిందో అది కార్యాన్ని చేసింది. ఈరోజు ఈ సత్యవాక్యము కూడా నీ జీవితంలో కార్యము చేస్తుంది. ఆ వాక్యము నిత్యము నిలిచేది కాబట్టి నిత్యము నిలుచుచున్న ఆ వాక్యమును నువ్వు ఆధారము చేసుకుని నువ్వు బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వారలారా, దేవుని వైపు చూడండి. మనము ఎండిపోయిన వారముగా, ఎండిపోయే వారము, వాడిపోయే వారము. కాబట్టి మన జీవితాలు బ్రతికి మనము బాగుండాలంటే మనము దేవుని వైపు చూసేవారిగా మనం ఉండాల. దేవుని వాక్యమును ఆధారము చేసుకునే వారిగా మనం ఉండాల. కాబట్టి వాక్యమును నమ్మి వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యమును మీద ఆధారపడి వాక్యమున ఆ యొక్క మన్నాను మనం భుజించి మన ఆత్మీయమైన జీవితాలను బలపరుచుకునే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో ఒక మాట రాయబడింది, ఒకసారి చదువుకుందామా? దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాప పడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపించకుండునా? ఏదైతే మాట ఆయన ఇచ్చి ఉంటున్నాడో ఆయన తప్పకుండా చేసి చూపిస్తాడంట. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వారులారా, వాక్యమును ఆధారము చేసుకొని వాక్యానుసారమైన జీవితము జీవించినప్పుడు, మనము ఆయనలో ఉన్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు వాక్యము నిత్యము నిలుస్తుందని గ్రహించి వాక్యమును చదివేవారిగా, వాక్యమును ధ్యానించే వారిగా, దివారాత్రములు దాన్ని ధ్యానిస్తే ధన్యత మనకు వస్తుందని గ్రహించి మనం కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, నడిచినప్పుడు ఆయన మాటలను, ఆయన వాక్యమును మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకు నిత్య రాజ్యము కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడు అద్భుత కార్యాలను చేసే దేవుడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు కదా, మాట ఇచ్చి తప్పకుండా నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. ఆయన నీ జీవితంలో కార్యములను చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. దేవునికి మహిమ, దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయ కాలమున మత్తయి సువార్త మరి ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదువుకుందామా? కాబట్టి ఈ నా మాటలు విని వాటిని చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలిన వాడిగా ఉంటాడు. గాలి విసిరినా ఆ ఇంటి మీద కొట్టినా ఏమీ కాదు, పునాది బండ మీద కట్టబడింది కాబట్టి అది ఎప్పటికీ కూడా కూలిపోలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీవు నీ యొక్క జీవితాన్ని, నీ ఆత్మీయమైన జీవితాన్ని అది రాలిపోకుండా, వాడిపోకుండా, అది నిత్యము నిలిచేలాగున నువ్వు దేని మీద ఆధారపడాలంటే, దేని మీద నువ్వు కట్టబడాలంటే వాక్యం మీద నువ్వు కట్టబడాలి. కాబట్టి ఉదయకాలం నుంచి వాక్యం మీద, వాక్యము నిత్యము నిలుస్తుంది కాబట్టి ఆ నిత్యము నిలిచే వాక్యమును మనం ఆధారము చేసుకుని మనము జీవిద్దాం. మనకు నిత్యత్వమును దేవుడిస్తాడు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా వాటన్నింటినీ మనము జయించగలుగుతాం. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.